స్థలాలు కబ్జా చేస్తే సహించనని, నా పదవీ కాలంలో ఒక్క అంగుళం కూడా అన్యాక్రాంతం కానివ్వను అని రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. అది సొంత పార్టీ కానీ వేరే పార్టీ కానీ అయినా కూడా దేవుని భూముల విషయంలో మాట వినను అని, రాష్ట్రం మొత్తం మీద 10,000 ముస్లిం ప్రభుత్వ సంస్థలు ఉన్నాయని, వాటి పర్యవేక్షణ కూడా చూడవలసిన బాధ్యత తనకు ఉన్నదని అన్నారు. జామియా మసీదు స్థలాన్ని అభివృద్ధి చేసే అందరి సూచనలు తీసుకుంటానని తెలిపారు.
బట్ ఇది స్థానికంగా స్థానిక ప్రజల్ని మీరు సంప్రదించడం లేదు, వాళ్ళకి కావాల్సిన అవసరాలని మీరు పట్టించుకోకుండా ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శలు ఉన్నాయి.
నేను చాలా బాధపడుతున్నానండి. ఈరోజు మీ అందరికి చెప్పాల్సిన అంటే, నేను ఒక ఆస్తిని కాపాడడానికి ఒక అధికారులు, ఇది ఒక అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కలిసి సర్వే చేశారు. ఎందుకు సర్వే చేశారంటే, ఏదైతే జామియా మసీద్ కి దానికి ఇద్దరు ముతువల్లీలు ఉన్నారండి. ఇద్దరు ముతువల్లి అంటే మేనేజర్స్ అనుకోండి, అంటే హెరిడిటరీ మేనేజర్స్ వాళ్ళు, అంటే వాళ్ళ తాతల కాలం నుంచి మేనేజర్స్. అయితే ఆ యొక్క జుమా మసీద్కి ఉండాల్సిన ఆస్తులన్నీ కంప్లీట్గా అమ్మేస్తున్నారు. ఇది మిగిలింది, ఇది మిగిలింది. అయితే మీరు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కానీ తెలియచేస్తున్నా, వారం రోజుల ముందు మీరు పేపర్లు చూస్తే ముతువల్లికి సస్పెండ్ చేశారు అని న్యూస్ పేపర్లో వచ్చింది. ఎందుకు సస్పెండ్ చేశారని ఒకరు అడిగి పాపానికి పోలే. ఇది ఎందుకు సస్పెండ్ చేశామంటే ఆ ఆస్తులు అమ్మేశారు, ఇది అగ్రిమెంట్ చేశారు, ఎవరు అమ్మలేరు, కొనలేరు. ఒక ఆస్తులు ఎవరు అమ్మినా ఎవరు కొనినా చెల్లవు. అయితే సేల్ అగ్రిమెంట్ చేసేసారు. ఆ సేల్ అగ్రిమెంట్ నా దృష్టికి వచ్చింది. ఆ సేల్ అగ్రిమెంట్ చూసిన తర్వాత ఇంకా ఈ మిగిలుండే ఆస్తిని కానీ వీళ్ళు అమ్మేస్తారు, మిగిలుండే ఆస్తిని అమ్మేస్తారు. ఇప్పుడు అక్కడ అడవిలాగా 10 అడుగులు 15 అడుగులు చెట్లు వచ్చేస్తున్నాయి. అయితే ఒక ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డు పర్యవేక్షణలో ఉన్నా అక్కడక్కడ కమిటీలు, అక్కడక్కడ స్థానిక ముతవల్లీలు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు ఉన్నట్టు ఉండి దీనిపైన ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే, ఆ యొక్క జామియా మసీద్ ముతవల్లిని అమ్మాడని, ఎంతకు అమ్మాడు అవన్నీ నేను సేల్ అగ్రిమెంట్ లో ఉన్నాయి. ఆ సేల్ డాక్యుమెంట్ మాకు కాపీ వచ్చింది. కాబట్టి ఆ ముతువల్లిని సస్పెండ్ చేశాం. సస్పెండ్ చేస్తూ మిగిలిండే ఆస్తిని ఇప్పుడు కాపాడకపోతే నాకు 10,000 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ చూసినా నా సమయం అయిపోద్ది. ఇది 10,000 ఇన్స్టిట్యూషన్స్ ఉంటే రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ పేరు తీసి ఏందని చూస్తే నాకు ప్రభుత్వం ఇచ్చిన సమయం పూర్తయిపోతుంది. ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఇప్పటికే ఒక 4 అంతస్తుల బిల్డింగ్ లోపలికి వచ్చేసింది. 4 అంతస్తుల బిల్డింగ్ లోపల వచ్చేసింది. ఏం చేయాలి ఇప్పుడు? పగలు కొట్టగలుగుతావా? మీరందరూ వచ్చి పగలు కొడతారా? ఇది కాపాడడం నా బాధ్యత, అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఏం చేయాలనేది ఇప్పుడు కాదు. నేను చెప్పిన మాట, దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు కాదు. ముందు సర్వే అవనిండి, తర్వాత దాని నిధులన్నీ చూసుకున్న తర్వాత ఏం చేయాలో దాన్ని చేస్తాం. కొంతమంది మసీద్ కావాలంటారు, మంచిది. కొంతమంది స్కూల్ కావాలి, మంచిది. కొంతమంది ఇంకోటి కావాలి, మంచిది. అన్ని మంచి అడుగుతున్నారు. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చూడాల్సిన అవసరం ఉంది. నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా అక్కడ వచ్చి ఈయన ఒకటి అడిగితే ఓకే అని చెప్పి, పేపర్ ఆయన ఒక ఆయన అడిగితే ఓకే చెప్పేసి రేపు చేయాలి కదా, నిధులు ఏర్పాటు చేసుకోవాలి కదా. సో మీరు అందరూ అర్థం చేసుకో, భూమి కోసం కొట్టుకొని మర్డర్లు చేసుకొని తీయండి, మీ టీవీ వీడియోలు తీయండి. ఎవరైతే ఇది మా భూమి మా భూమి అన్నారో ఈరోజు జైల్లో ఉన్నారు, మర్డర్స్ చేసుకొని మర్డర్స్. ఇది అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా దేవుడు పని జాగ్రత్తగా చేయండి. అలా చెప్తున్నా, ఈ కంఠంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు. I'm telling you, ప్రతిరోజు ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు. ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకరు ఫోన్ చేస్తాడు, మా కార్యకర్త రక్తం ఇచ్చాడు, రక్తం ఇస్తే దేవుడి భూములు తీసుకుంటారా? ఇవన్నీ కుదరదు. అలా చెప్పేస్తున్నా నేను. నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, అజీజ్ దేవుడు ఆస్తులు నీ చేతిలో పెడుతున్నా, అనేక ఒత్తిళ్లు వస్తాయి, దాన్ని కాపాడాల్సిన బాధ్యత నీది అని చెప్పారు. అలా చెప్తున్నా నేను. దేవుడు చెప్పిన ఆస్తులు ఎవరికి నేను.